ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకు ఈ పండ్లు చాలా ఉపయోగపడతాయండి. ఒక క్యాన్సరు, పొట్ట క్లీన్ కావడము.
Stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in
Hello guys, welcome back to my channel Raithu wala. అందరూ నమస్కారం అండి, నా పేరు మహేష్. ఈ రోజు అయితే మనం అనంతపురం జిల్లా బొమ్మలహాల్ మండలం ఉజ్జనహాల్ విలేజ్లో అయితే మనం ఉన్నామండి. వ్యవసాయంలో గత ముప్పై సంవత్సరాల అనుభవం గల రైతు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి అలోర్ నేరేడు పంట సాగు చేస్తున్నారు. ఈయన అలోర్ నేరేడు పంట సాగు చేయడమే కాదు, అలోర్ నేరేడు పంటని ప్రాసెసింగ్ చేసి నాలుగైదు ప్రొడక్ట్స్ కూడా చేసి మార్కెటింగ్ చేసుకుంటున్నారండి. నాలుగు రాష్ట్రాలకు కూడా అమ్ముతున్నారు. అసలు ఈయన ఏమేమి ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు, బై ప్రొడక్ట్స్ తయారు చేసిన ప్రొడక్ట్స్ ఎంతకాలం నిల్వ ఉంటాయి, అసలు వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, అన్నింటినీ పూర్తి సమాచారాన్ని మనం రైతు పి మారుతి ప్రసాద్ గారు అయితే మనతో ఉన్నారండి. సార్ నడి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. సార్, ఇప్పుడు మనం ఎన్ని సంవత్సరాలు చేస్తున్నామండి ఈ అలో నేరేడు పంట సాగు?
ఈ ఇది యాక్చువల్గా చౌడు భూమి అండి. ఏ పంట నాకు కమర్షియల్ క్రాప్స్ మొలక కూడా రాలేదు. సో నాకు వేరే బిజినెస్ ఉన్నాయి, వేరే దాంట్లో ఉంది. ఇది వేస్ట్ ల్యాండ్ కదా అనేసి ఈ నేరేడు మొక్కలు అయితే బాగా వస్తాయనేసి పద్దెనిమిది సంవత్సరాల క్రితం అల్ల నేరేడు మొక్కలు నాటానండి. ఇరవై నాలుగు ఇంటూ ఇరవై నాలుగు సైజు వెడల్పుతోటి రా స్పేసింగ్ తోటి నాటాను.
మొత్తం ఎన్ని ఎకరాలండి ఇదంతా?
ఇది రెండు ఎకరాలు, నూట యాభై చెట్లు ఉన్నాయి.
రెండు ఎకరాలు. నేరేడు పంట సాగు చేస్తున్నారు కదా సార్, ఎన్ని సంవత్సరాలు కాపు వచ్చిందండి?
మూడు నాలుగు సంవత్సరాలకి స్టార్ట్ అయింది.
మూడు నాలుగు సంవత్సరాలు క్రాప్ స్టార్ట్ అయింది.
ఐదో సంవత్సరం పూర్తి స్థాయిలో దిగుబడి వచ్చింది.
సార్, అసలు మనం పండించిన పంట మనం ప్రాసెసింగ్ చేసి అమ్ముకుంటున్నారు కదా సార్, ప్రాసెసింగ్ చేసి నాలుగు రాష్ట్రాలకి ప్రొడక్ట్స్ రూపంలో అమ్ముతున్నా అని చెప్తున్నారు కదా, అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చిందండి?
అంటే ముందు కాయలు తక్కువ ఏరియా ఉండేది కాబట్టి వాటి డిమాండ్గా ఉండేది. రాను రాను తోటలు పెరిగాయి. సో ఎప్పుడన్నా ఒకసారి మార్కెట్ జరగకపోవడము, ఎక్కువ పంట రావడము, ఎక్కువ కిందకు పడిపోవడము, మార్కెటింగ్ లేక పండ్లు మిగిలిపోయి పడేస్తుంటాం అనమాట. అంటే ఒక రోజు కింద ఎక్కువ ఉండు కీపింగ్ క్వాలిటీ, ఒక వన్ అవర్ టూ డేస్ ఉంటాయి అంతే, కుళ్ళిపోతాయి కాబట్టి పడేసేవాళ్ళము.
ఓకే సార్.
సో ఇట్లా పంట కళ్ళ ముందే నష్టం జరుగుతుంది కదా, దీన్ని ఏదన్నా ఒక బై ప్రోడక్ట్ చేద్దాం ఆలోచనతోటి తొమ్మిది సంవత్సరాల నుంచి దీనికోసం ప్రయత్నించాను. ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా అయింది.
అంటే ఈ ఈ బై ప్రొడక్ట్స్, ఈ ఐదు రకాల ప్రొడక్ట్స్ తయారు చేయడానికి మీకు తొమ్మిది సంవత్సరాల శ్రమ ఉంది.
ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకు ఈ పండ్లు చాలా ఉపయోగపడతాయండి. ఒక క్యాన్సరు, పొట్ట క్లీన్ కావడము, ఇట్లా రకరకాలుగా బ్లడ్లో హిమో హిమోగ్లోబిన్ పెరగడము, hair falls, so skin problems, weight loss, ఇట్లా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. పండు పండుకున్న ప్రత్యేకత ఏ పండుకు లేవు. సో దీన్ని గ్లాస్ బాటిల్స్లో జ్యూస్ను ప్యూర్ అంటే నేను తయారు చేయడం అంతా న్యాచురల్ అండి. ఫుడ్ కలర్ కానీ ఫ్లేవర్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏం లేకుండా hundred percent pure natural juice, concentrate juice అనమాట.
Pure natural.
సో రెండు రకాల జ్యూస్ చేస్తున్నాను.
విత్తనంతో కలిసి టోటల్ ఫ్రూట్నే క్రష్ చేసి గింజతో పాటు జ్యూస్ తీస్తానండి ఒకటి. సెకండ్ వన్ గింజ లేకుండా సీడ్లెస్ జ్యూస్ తీస్తాను.
సార్ మీరు ఇలా బై ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు కదండి, ఈ బై ప్రొడక్ట్స్ తయారు చేయడానికి మీరు ఎన్ని సంవత్సరాలు శ్రమించారండి? మీరు ఈ
ఒక తొమ్మిది సంవత్సరాల నుంచి ట్రై చేస్తాను.
తొమ్మిది సంవత్సరాల నుంచి ట్రై చేస్తే
ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ నుంచి సక్సెస్ అయ్యాను.
ఓ మూడు సంవత్సరాల నుంచి మనం సక్సెస్ అయ్యాం. సార్ మనం ఎన్ని రకాల జ్యూసులు తయారు చేస్తున్నాం అండి అలో నేరేడుతో?
రెండు రకాల జ్యూస్.
ఏమేంటి సార్?
అది టోటల్ ఫ్రూట్ క్రష్ అవుతుంది గింజతో పాటు. అది డయాబెటీస్ వాళ్ళకి బాగుంటుంది. రోజు ఒక twenty five M L juice seventy five M L water వేసుకొని మార్నింగ్ ఎంటీ స్టమక్ తాగితే మంచి రిజల్ట్ ఉందండి. ఫీడ్బ్యాక్ కూడా బాగుంది, అందరూ రిపీట్ అవుతున్నారు, ఇన్సులిన్ తగ్గించుకున్నారు, సో మెడిసిన్ తగ్గించుకున్నారు. సో సెకండ్ వన్ గింజ లేకుండా పల్ప్ ద్వారా తీసిన ఫ్రూట్ జ్యూస్, అది హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు కన్జ్యూమ్ చేయొచ్చు, ఒక మనిషి తాగొచ్చు Per day.
పర్ డేకి. ఇంకేమేం ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు సార్ ఈ అలో నేరేడు నుంచి?
దా దాని గింజలు గింజలు ఎండబెట్టి గింజలు అమ్ముతున్నాను three hundred rupees K G. Powder చేసి పౌడర్ కూడా అమ్ముతున్నాను త్రీ హండ్రెడ్ రూపీస్
అంటే ఎండబెట్టిన గింజలు అమ్ముతారు, ప్లస్ పౌడర్ కూడా చేసి అమ్ముతారు.
పౌడర్ కూడా అమ్ముతాం.
ఇంకా ఇంకేం చేస్తారు సార్?
ఇంకా దీని నుంచి జామ్ ఒకటి చేశాను, సిరప్ ఒకటి చేశాను నేరేడు పళ్ళుది. సో అన్ని రకాల పళ్ళు, సీతాఫలం అయితేనేమి, పనస, దానిమ్మ, పైనాపిల్, ఆరెంజ్, మామిడి, ఇలా ఒక పది రకాల జాములు చేశాను. దీంతోపాటు అమ్ముతున్నాను. మరియు ఈ నేరేడు పండ్ల నుంచి గింజ తొలగించి సోలార్ డ్రయరు, ఎలక్ట్రికల్ డ్రయర్ల ద్వారా లో టెంపరేచర్లో డ్రై చేసి ఆ తొక్కని డ్రై ఫ్రూట్ లాగా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు అమ్ముతున్నానండి కేజీ.
డ్రై చేసి పర్ కేజీ. అలో నేరేడుతో బై ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు కదా సార్, ఇలా మీరు బై ప్రొడక్ట్స్ తయారు చేసిన ఎంతకాలం నిల్వ ఉంటాయి సార్?
దాదాపు వన్ ఇయర్ ఉంటుందండి.
వన్ ఇయర్ ఉంటాయి.
వాళ్ళు నార్మల్ టెంపరేచర్ ప్లేస్లో పెట్టుకోవాలి, వన్ ఇయర్ ఉంటుంది.
టెంపరేచర్లో.
కాకపోతే కొద్దిగా మనం కెమికల్స్ ఏమి వేయలేదు కాబట్టి, దీంట్లో యాడ్ చేయలేదు కాబట్టి కొద్దిగా టేస్ట్లోనా కలర్లోనా కొద్దిగా మార్పు వస్తుంది, ఒక ఫైవ్ పర్సెంట్.
Okay sir.
అదే మీరు నార్మల్ కూలింగ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంట్లో జాగ్రత్తగా మీకు ఇంకా ఇంకో టూ త్రీ మంత్స్ ఎక్కువ, వన్ ఇయర్ పైన టూ త్రీ మంత్స్ ఎక్కువ వస్తుందండి ఇంకా.
అంటే వన్ ఇయర్ పైన ఇంకా ఎక్కువ నిల్వ ఉంటాయి,
కాకపోతే నా ప్రోడక్ట్స్ అన్నీ ఏదైనా మూత ఓపెన్ చేస్తే ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, బయట పెడితే పాడైపోతుంది. బయట గాలి లోపలికి వెళ్ళకూడదు, టచ్ కాకూడదు.
బయటకు టచ్ అవ్వకూడదు. నేరేడు విత్తనాల వల్ల ఉపయోగాలు చెప్తారు సార్?
ఈ గింజలు వేరు చేసిన తర్వాత ఇవన్నీ నల్లబండల ప్లాట్ఫామ్ మీద డ్రై చేస్తామండి. ఇవన్నీ ఒక దాదాపు ఇరవై రోజులు నెల పడుతుంది.
ఓకే సార్.
క్లైమేట్ బాగుంటే తొందరగా ఎండుతుంది, లేదంటే లేట్ అవుతుంది. కానీ ఇవన్నీ వర్షానికి తడువుకోకుండా మళ్ళీ సాయంకాలం కల్లా అన్ని కుప్ప చేసి ప్లాస్టిక్ కవర్ కప్పేస్తాము, ఫంగస్ రాకోకుండా.
Okay sir.
మళ్ళీ మార్నింగ్ ఓపెన్ చేసి అన్ని ఎండబెడతాము. సో దీన్ని నలిపేస్తే మనకు ఒక నాలుగైదు రకాల విత్తనాలు వస్తాయండి. నాలుగైదు గింజలు ఒక ఒక దాంట్లో పొట్టు తీసేస్తే నాలుగైదు గింజలు వస్తాయి ఇలా.
దీన్నంతా మనుషులను పెట్టేసి క్లీన్గా మనకి ఎక్కడ రాళ్ళు ఏదన్నా ఉన్నా కూడా క్లీన్ చేయించి పిండి మిషన్ కాడిచ్చేస్తాను.
Okay sir.
ఈ పౌడర్ని కేజీ మూడు వందలు అమ్ముతున్నాను. ఇది విత్తనాలు కావాల్సిన వాళ్ళకి విత్తనాలు కూడా పంపించాను. సో పౌడరు, ఈ పౌడర్ రోజు ఒక గ్లాసులో పరిగడుపున గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూన్ లోపు కలుపుకొని తాగేస్తే ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది డయాబెటీస్ వాళ్ళకు. అలాగే ఇంకా ఇతర ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా వాళ్ళకు క్లియర్ అయిపోతుంది. మెయిన్ ప్రధానంగా డయాబెటీస్ వాళ్ళకు, క్యాన్సర్కు, ఇట్లా కొన్ని డైజెషన్ సిస్టమ్ అన్ని ఎక్కువ మెడిసిన్ గింజలోనే ఉంటుంది, కానీ ఒగురుగా ఎక్కువ ఉంటుంది ఇది.
ఒకరే ఎక్కువ ఉంటుంది.
అందుకోసం ఇది ఎక్కువ మంది, కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. అలాంటి వాళ్ళకు జ్యూస్ కూడా చేశాను. సో ఇవి రోజు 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 డిఫరెంట్, ఇది ఐదు రోజుల ముందువి, ఇది నాలుగు రోజుల ముందువి, అట్లా డే బై డే వేరు వేరుగా వెనకలు రాళ్ళు ఉన్నాయి. Day by day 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 by day ప్రత్యేకంగా వేరు వేరే ప్లేసుల్లో ఎండబెట్టేసి ఫైనల్గా అన్నీ ఒక దగ్గరకు వేసేసి ఈ పొట్టు తొలగించాకి ఈ కొన్ని మిషన్స్ ఉంటాయి, సన్ఫ్లవర్ మొక్కజొన్నలు ఆడించే మిషన్లో వేసేసి ఈ పొట్టు అంతా ఎగిరిపోతుంది మనకు.
ఓకే సార్.
మంచి గింజ ఉంటుంది, జల్లెళ్ళు వేసి మంచి గింజ, నాణ్యమైన గింజ తీసుకొని పౌడర్ చేస్తాం.
పౌడర్ చేస్తాం.
ఇది సోలార్ డ్రయర్ అండి.
కెపాసిటీ ఎంతండి?
ఇది ట్వంటీ ఇంటూ ఫోర్ సైజు, ఒక ఐదారు కేజీలు ఎండబెట్టుకోవచ్చు దీంట్లో. అంటే ఎండిన తర్వాత డ్రై వస్తుంది ఇన్పుట్. ఒక యాభై అరవై కేజీల పండ్లు చేసుకోవచ్చు.
అంటే యాభై అరవై కేజీలు వేస్తే ఫైవ్ సిక్స్ కేజీస్ మనకు వస్తుంది అవుట్పుట్.
పండ్లు అంతే అంతే అంతే. ఇది తొక్కని ఇలా ఎండబెట్టేస్తామండి అంత నీట్గా.
మనం ఎన్ని రోజులు ఎండబెట్టాలండి ఇది?
తొక్క స్కిన్ ఇది ఎండలు బాగుంటే టూ డేస్ పడుతుంది, టూ త్రీ డేస్ పడుతుంది, లేదంటే ఒక ఐదారు రోజులు పడుతుంది. ఎలక్ట్రికల్ డ్రైయర్లు అయితే ట్వంటీ ఫోర్ ట్వంటీ వన్ అవర్స్కి వచ్చేస్తుందండి.
ట్వంటీ వన్ అవర్స్కి.
ఇది కొద్ది స్లో ఉంటుంది. Electrical dryer continue day and night ఒకటే టెంపరేచర్లో ఉంటుంది కాబట్టి తొందరగా వచ్చేస్తుంది. ఇది మనకి నీట్ లో టెంపరేచర్లో ఈ న్యూట్రిన్స్, ఈ తొక్క కలరు, లోపల ఉన్నటువంటి న్యూట్రిన్స్ కలరు ఏం మార్పు లేకుండా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకొని తినేయచ్చు. ఇది
దీనివల్ల ఉపయోగాలు ఏంటండి?
పండ్లలో ఉన్న ఉపయోగాలు ఉంటాయండి, సేమ్ దాంట్లో ఉన్న ఉపయోగం నేరేడు పళ్ళకి ఏవైతే ఉన్నాయో అన్ని ఉపయోగాలు లభిస్తాయండి.
ఇలా చేసుకుంటే వాళ్ళు ఎన్ని ఎన్ని నెలలు మనం నెలలు స్టోరేజ్ చేసుకోవచ్చు సార్?
ఇదేం కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఆర్ టూ ఇయర్స్ కానీ ఉంటుంది, జాగ్రత్త పెట్టుకోవాలి అంతే.
అంటే కూలింగ్ ప్రైస్లో పెట్టుకుంటే రెండు
కూలింగ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ ఇయర్స్ కానీ ఉంటుంది.
రెండు సంవత్సరాలే ఉంటుంది.
బయట పెట్టుకోకూడదు ఎక్కువ, బయట పెట్టుకుంటే మూడు నాలుగు నెలలు ఉంటుంది. ఫంగస్ వస్తే కష్టము, ఒక్కొక్క ఇంట్లో ఒక్కో రకం టెంపరేచర్ ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది.
బయట పెట్టుకుంటే కూల్ ప్లేస్లో పెట్టుకోవాలి.
సార్ ఇది ఎవరైనా తినచ్చు సార్ ఇలా డ్రై చేసి?
ఇవి ఎన్ని తిన్నా ఏం కాదు సార్, బ్లడ్లో షుగర్ లెవెల్స్, హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి. మనం ఇతర పళ్ళు తినుకుంటే షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. దీంట్లో న్యాచురల్గా ఉన్నాయి కాబట్టి, మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి ఎన్ని తిన్నా ఏం కాదు.
ఎన్ని తిన్నా ఏం కాదు.
సార్ మీరు అది ప్రైస్ ఎలా అమ్ముతారండి?
ఇది రెండు వేల ఐదు వందలు మూడు వేలు అట్లా ఇస్తున్నాం సార్ కేజీ.
రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ఇస్తున్నారు.
ఆన్లైన్లో నాలుగున్నర వేలు ఉంది, మనం తక్కువ రేటుకి ఇస్తున్నాం, త్రీ థౌజండ్ రెండున్నర మూడు వేలు అట్లా.
సార్ ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం పది కేజీలు ఎండ పెడితే మనకి ఎన్ని కేజీలు అవుట్పుట్ వచ్చిందండి?
వన్ కేజీ వస్తుంది అంతే, టెన్ పర్సెంట్ వస్తుంది.
పది కేజీలు ఎండ పెడితే వన్ కేజీ.
సీడ్ పోతుంది దాంట్లో, సీడే సగం పోతుంది. ఇంకా ఉన్న పల్పు ఎండితే డ్రై అయితే దాంట్లో వాటర్ శాతం అంతా వెళ్ళిపోయి మనకు టెన్ పర్సెంట్ వస్తుంది.
సార్ సీడ్ అయితే మనం పది కేజీలు ఎండ పెడితే మనకి ఎన్ని కేజీలు వస్తుందండి?
సీడ్లోనే పెద్ద లాస్ రాదు ఫీజులో అంత. అది పెద్ద దాని వాల్యూ కాదు కానీ మెడిసిన్ బాగుంటుంది, వాల్యూ కాదు కానీ దానికి రోజు పని, ఒక నెల రోజులు కుప్ప చేయడము, ఆరబెట్టడము, ఫంగస్ రాకుండా జాగ్రత్తగా చూసుకోవడము, లేబర్ ఛార్జెస్ ఎక్కువ అవుతాయి, లేబర్ కాస్టే ఎక్కువ ఉంటుంది దానికి. అది పడేసే బదులు మనము ఇలా ప్లాట్ఫామ్ అరేంజ్ చేసుకుని ఇది మెడిసిన్ లాగా పనికొస్తుంది కదా పది మందికి అనేసి నేను తక్కువ రేటుకే ఇస్తున్నాను. యాక్చువల్గా లేబర్ కాస్టే ఎక్కువ ఉంది. అది
సార్ మీరు జ్యూస్ కూడా చేస్తున్నారు కదా సార్, జ్యూస్ కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వెయ్యి కేజీలు మనం పళ్ళు తీసుకుంటే మనకి ఎన్ని జ్యూస్ అవుతాయి?
కే కేజీకి రెండు బాటిల్స్ వస్తాయండి.
ఒక కేజీకి రెండు బాటిల్స్,
వెయ్యి కేజీలు వేస్తుంటే రెండు వేలు అట్లా వస్తుంది, రెండు వేలు బాటిల్స్ వస్తాయి మొత్తం కేజీకి రెండు బాటిల్స్ వస్తాయి.
రెండు కే రెండు వేలు వస్తాయి. అంటే మొత్తం కేజీ రెండు బాటిల్స్ వస్తాయి.
నా మనకు యాభై శాతం గింజ పోతుంది, ఒక పిప్పి అంతా ఒక టెన్ పర్సెంట్ పైన ఫార్టీ పర్సెంట్ వస్తుంది. సో టూ హండ్రెడ్ ఎంఎల్ కాబట్టి ఫోర్ హండ్రెడ్ రెండు బాటిల్స్ ఈజీగా వస్తాయి.
రెండు బాటిల్స్ ఈజీగా వస్తాయి. చాలా thank you sir.
Okay.